Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే గుత్తి బెండకాయ వేపుడండి. చేసుకోవడం చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సాంబార్లోకి, టమాటా రసంలోకి బెస్ట్ కాంబినేషన్ అండి. దీనికోసం ముందుగా మనం ఒక పౌడర్ అయితే మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ప్యాన్ పెట్టుకొని ఒక two tablespoon oil add చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినప్పప్పు, వన్ స్పూన్ శనగపప్పు, అలానే వన్ స్పూన్ ధనియాలు, ఆరేడు ఎండు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. అలానే వన్ స్పూన్ పల్లీలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవన్నీ బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి అండి. ఇప్పుడు రెసిపీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ దాకా బెండకాయలు తీసుకున్నానండి. లేత బెండకాయలు అయితే కర్రీకి బాగుంటుంది. నీట్గా వాష్ చేసుకున్నాక వాటిని ఇలా రెండు చివర్లు కట్ చేసుకొని ఇలా మధ్యలో ఒక ఘాట్లా పెట్టుకున్నానండి. అన్నిటినీ అలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ ఇంతకుముందు మనం చల్లారి పెట్టుకున్న పప్పులన్నిటినీ మిక్సీ పట్టుకోవాలండి. మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్లో డిప్ చేయాలండి. అన్నిటిలోకి ఇలా డిప్ చేయాలి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉండే కడాయి పెట్టుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు వేగాక ఇంతకుముందు మనం డిప్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని యాడ్ చేసుకోవాలి. అలా బెండకాయలని యాడ్ చేసుకొని వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. పైనుంచి ఆయిల్ వేసుకొని మూత పెట్టి మినిమం లో ఫ్లేమ్లో టెన్ మినిట్స్ కుక్ అవనివ్వాలండి. అలా కుక్ అయిన వాటిని ఒకసారి టర్న్ చేసుకోవాలి ఇంకో సైడ్కి. అన్నీ అలా టర్న్ చేసుకొని మూత పెట్టుకుని ఇంకొక ఫైవ్ మినిట్స్ కుక్ అవనివ్వాలి అండి. బెండకాయ త్వరగానే మగ్గిపోతుంది, లేతవి కదా. చూడండి, బెండకాయ ఆల్మోస్ట్ మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇంతకుముందు మనం డిప్ చేయగా ఉన్న పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్, దాన్ని యాడ్ చేసుకోవాలండి. అలానే బెండకాయల్లోకి మనం ఉప్పు ఏం వేయలేదు కనుక బెండకాయకు ఉప్పు పట్టడం కోసం స్టవ్ ఆఫ్ చేసే ముందు ఉప్పు పైన స్ప్రింకిల్ చేసుకోవాలి. అలా చేసుకొని ఇంకొక త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ అండ్ సింపుల్ గుత్తి బెండకాయ వేపుడు రెడీ. ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Thanks for watching. Please like, share and subscribe my channel. నా వీడియోస్ కనుక మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.